కారు పార్టీని ఖాళీ చేయడమే ఏకైక టార్గెట్. ఆ లక్ష్యంతోనే చేరికలను స్పీడప్ చేస్తూ పావులు కదుపుతోంది కాంగ్రెస్ పార్టీ. మంతనాలు జరిపి ఒక్కో ఎమ్మెల్యేకి కండువా కప్పేస్తోంది. ఒకరిద్దరు ఎమ్మెల్యేలే గెలిచిన జిల్లాలపై ఫోకస్ పెంచింది. అసెంబ్లీలో బీఆర్ఎస్ కి కొన్ని జిల్లాల్లో ప్రాతినిధ్యమే లేకుండా చేయాలన్నది హస్తం పార్టీ వ్యూహం. ఇప్పటికే ఖమ్మంలో బీఆర్ఎస్ ఏకైక ఎమ్మెల్యేని చేర్చుకున్న కాంగ్రెస్ నెక్స్ట్ ఏ జిల్లాలో ఆ పార్టీని జీరో చేయబోతోంది? Let's watch.
Assembly ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని షాకే తగిలింది. సగానికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఓడిపోయారు. గత అసెంబ్లీలో గులాబీ పార్టీకి 100కు పైగా ఎమ్మెల్యేల బలం ఉంది. అది కాస్త ఈసారి 39కి పడిపోయింది. కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు దక్కాయి. సీఎంగా బాధ్యతలు చేపట్టగానే చేరికలపై ఫోకస్ పెట్టారు revanthreddy. ఒక్కొక్క ఎమ్మెల్యేపై ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. ఇంకేముంది, కాంగ్రెస్లోకి ఒక్కో ఎమ్మెల్యే క్యూ కట్టారు. ఇప్పటిదాకా 8 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ నుంచి విజయం సాధించిన ఏకైక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. భద్రాచలం నుంచి గెలిచిన వెంకట్రావుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇంకేముంది, రంగంలోకి దిగిన పొంగులేటి తెల్లం వెంకట్రావుతో మంతనాలు జరిపారు. ముహూర్తం చూసుకుని సీఎం రేవంత్‌రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు తెల్లం. దీంతో ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ఖాళీ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ తగిలిన బీఆర్ఎస్కి లోక్సభ ఫలితాలు శాపంగా మారాయి. 17 స్థానాల్లో ఒక్కటి కూడా గెలవకపోవడం పార్టీ శ్రేణులను నైరాశ్యంలోకి నెట్టింది. ప్రస్తుతం మూలిగే నక్కపై తాడిపండు పడ్డట్లే ఉంది బీఆర్ఎస్ పరిస్థితి. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ఎమ్మెల్సీలు పార్టీని వీడుతుంటే కాపాడుకోలేక సతమతమవుతుంది. ఎమ్మెల్సీలైతే గంపగుత్తగా ఒకేసారి 6 కాంగ్రెస్లో చేరారు. ఖమ్మం తర్వాత మరో జిల్లాలో బీఆర్ఎస్ని జీరో చేసే పనిలో పడింది కాంగ్రెస్. ఖమ్మం కారు పార్టీని ఖాళీ చేసిన కాంగ్రెస్ ఉమ్మడి మహబూబ్ నగర్ పై దృష్టి పెట్టారు. పాలమూరు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలుంటే 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలంపూర్ నుంచి విజయుడు మాత్రమే విజయం సాధించారు. వీరిలో గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి సీఎం రేవంత్‌రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక బీఆర్ఎస్కు మిగిలిన ఏకైక ఎమ్మెల్యే విజయుడు. ఈయన ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. వెంకట్రామిరెడ్డి కూడా కాంగ్రెస్లోకి రావడం దాదాపు ఖాయమైంది. వారం క్రితం ఆయన సీఎంని కలిశారు. జిల్లాలో సమస్యలపై వినతి పత్రం ఇచ్చారు. ఆ టైంలోనే చల్లా కాంగ్రెస్ కండువ కప్పుకుంటారని అంతా అనుకున్నారు. కానీ మరికొందరు ఎమ్మెల్సీలతో కలిసి ఆయన కాంగ్రెస్లో చేరుతారని సన్నిహితులు చెప్తున్నారు.
ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి హస్తంగూటికి చేరడం ఖాయం కావడంతో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ప్రచారం మొదలైంది. అదే జరిగితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలు లేకుండా పోతారు. ఖమ్మం, మహబూబ్ నగర్ తర్వాత ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలపై కాంగ్రెస్ నేతలు ఫోకస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇలా ఒక్కో జిల్లాలో ఎమ్మెల్యేలను చేర్చుకుని బీఆర్ఎస్ను ఖాళీ చేయాలనేది కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తోంది. అయితే ఇలా ఎమ్మెల్యేలను చేర్చుకునే సంఖ్యాబలం ఉందని అప్పట్లో బీఆర్ఎస్ ఊగిపోయింది. ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి చూసి అంతా జాలిపడుతున్నారు. ఇలాంటి దుస్థితి రాకుండా కాంగ్రెస్ నేతలు ఎలా వ్యవహరిస్తారో చూడాలి మరి.